రక్త సమూహాలు, Blood Groups. మనందరి రక్తం ఒకేలా ఎరుపు రంగులో ఉన్నప్పటికీ మనందరికీ వేర్వేరు బ్లడ్ గ్రూప్స్ ఎందుకు ఉన్నాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ బ్లడ్ గ్రూప్స్ అంటే ఏమిటి? పదండి వాటిని అర్థం చేసుకుందాం. రక్తం అనేది మన శరీర ప్రసరణ వ్యవస్థ ద్వారా నిరంతరం ప్రవహించే ఎర్రటి ద్రవ పదార్థం. ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి శరీర బరువులో దాదాపుగా ఒకటి బై పన్నెండవ వంతు భాగం రక్తం ఉంటుంది. దీని అర్థం మానవ శరీరంలో ఐదు నుండి ఆరు లీటర్ల రక్తం ఉంటుంది. రక్తంలో నాలుగు భాగాలుంటాయి. ఎర్ర రక్త కణాలు, రెడ్ బ్లడ్ సెల్స్ ఆర్బీసీ, ఇవి శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సిజన్ని తీసుకువెళతాయి. తెల్ల రక్త కణాలు, వైట్ బ్లడ్ సెల్స్ డబ్ల్యూబీసీ, ఇవి సైనికులుగా పనిచేస్తాయి మరియు వ్యాధులతో పోరాడతాయి. ప్లేట్లెట్స్, రక్తస్రావం ఆపడానికి ప్లేట్లెట్లు రక్తం గడ్డకట్టేలా చేస్తాయి. మరియు ప్లాస్మా, మన శరీరం అంతటా పోషకాలు, హార్మోన్లు మరియు అవసరమైన ప్రోటీన్లను తీసుకువెళ్లే పసుపు రంగు నీటి వంటి పదార్థం. ఇవే కాకుండా యాంటీజెన్లు మరియు యాంటీబాడీలు ఉంటాయి. యాంటీజెన్స్, ఇవి ప్రత్యేకమైన ప్రోటీన్లు. ఇవి మన పుట్టుకతోనే ఎర్ర రక్త కణాలు ఆర్బీసీలు ఉపరితలంపై ఉంటాయి. వీటిలో ఏ యాంటీజెన్లు, బి యాంటీజెన్లు లేదా రెండూ ఉండవచ్చు. యాంటీబాడీస్, ఇవి మన ప్లాస్మాలో కనిపించే ప్రోటీన్లు. ఇవి బ్యాక్టీరియా, వైరస్ లేదా మలిన రక్తం వంటి ఫారెన్ బాడీలతో పోరాడతాయి. ఒక వ్యక్తి బ్లడ్ గ్రూప్ని యాంటీజెన్లు మరియు యాంటీబాడీలు నిర్ణయిస్తాయి. ఉదాహరణకి ఏ వ్యక్తి ఆర్బీసీలో ఏ యాంటీజెన్లు ఉంటాయో ఆ వ్యక్తి బ్లడ్ గ్రూప్ ఏ అవుతుంది. అటువంటి వ్యక్తుల ప్లాస్మాలో బి యాంటీజెన్లకు వ్యతిరేకంగా యాంటీబాడీలు ఉంటాయి. బ్లడ్ గ్రూపులను ప్రధానంగా రెండు వ్యవస్థలుగా వర్గీకరించారు: ఏబిఓ వ్యవస్థ మరియు ఆర్హెచ్ ఫ్యాక్టర్. ఏబిఓ వ్యవస్థ శాస్త్రీయంగా బ్లడ్ గ్రూపులను నాలుగు ప్రధాన రకాలుగా విభజించారు. ఏ, దీనిలో ఏ యాంటీజెన్లు మరియు బి యాంటీబాడీలు ఉంటాయి. బి, దీనిలో బి యాంటీజెన్లు మరియు ఏ యాంటీబాడీలు ఉంటాయి. ఏబి, దీనిలో ఏ మరియు బి రెండు యాంటీజెన్లు ఉంటాయి, కానీ యాంటీబాడీలు ఉండవు. ఓ, దీనిలో యాంటీజెన్లు ఉండవు, కానీ ఏ మరియు బి రెండు యాంటీబాడీలు ఉంటాయి. ఆర్హెచ్ ఫ్యాక్టర్, రక్తంలో మరొక మూలకం ఉంటుంది, ఆర్హెచ్ ఫ్యాక్టర్. దీనివల్ల బ్లడ్ గ్రూప్ను మరింత వివరంగా గుర్తించవచ్చు. ఒకవేళ మీ రక్తంలో ఆర్హెచ్ యాంటీజెన్ ఉంటే మీరు ఆర్హెచ్ పాజిటివ్గా పిలువబడతారు, లేకపోతే మీరు ఆర్హెచ్ నెగటివ్. ఉదాహరణకు మీ బ్లడ్ గ్రూప్ ఏ మరియు మీ రక్తంలో ఆర్హెచ్ ఫ్యాక్టర్ ఉంటే మీ బ్లడ్ గ్రూప్ ఏ పాజిటివ్ అవుతుంది.
ఒకవేళ ఆర్హెచ్ ఫ్యాక్టర్ లేకపోతే మీ బ్లడ్ గ్రూప్ ఏ నెగటివ్ అవుతుంది. గర్భిణీ మహిళలకు ఆర్హెచ్ గురించి తెలుసుకోవడం చాలా అవసరం. తల్లి మరియు శిశువు మధ్య ఆర్హెచ్ అసమతుల్యత ఆందోళనకు కారణం కావచ్చు. బ్లడ్ గ్రూప్స్ పై అవగాహన ఉండటం వల్ల సంభవించే ప్రమాదాలు మరియు సంక్లిష్టతలను నిర్వహించడంలో సహాయపడుతుంది. ఏబిఓ వ్యవస్థ మరియు ఆర్హెచ్ ఫ్యాక్టర్ కాకుండా మరికొన్ని అరుదైన బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయి. వాటిలో ఒకటి బాంబే బ్లడ్ గ్రూప్. దీని ఆవిష్కరణ ముందుగా భారతదేశంలోని బొంబాయి, ఇప్పుడు ముంబైలో జరిగింది. ఇది చాలా అరుదైన బ్లడ్ గ్రూప్. ప్రతి పదివేల మందిలో కేవలం ఒకరిద్దరిలో మాత్రమే ఇది ఉంటుంది. బాంబే బ్లడ్ గ్రూప్ ఉన్నవారు అదే బ్లడ్ గ్రూప్ ఉన్న డోనర్ నుంచి మాత్రమే రక్తాన్ని పొందగలరు. ప్రతి బ్లడ్ గ్రూప్ శరీర రోగనిరోధక వ్యవస్థను ప్రభావితం చేసే దాని స్వంత లక్షణాలను కలిగి ఉంటుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తికి ఏ బ్లడ్ గ్రూప్ ఉంది మరియు అతనికి బి బ్లడ్ గ్రూప్ రక్తం ఎక్కించినట్లయితే వారి రోగనిరోధక వ్యవస్థ దాన్ని తిరస్కరిస్తుంది. ఇది ఇన్ఫెక్షన్ లేదా ఇతర సమస్యలకు దారితీస్తుంది. అందువల్ల రక్తదానం చేసేటప్పుడు సరైన బ్లడ్ గ్రూప్ కలవడం చాలా ముఖ్యం. రక్తదానం గురించి మరింత తెలుసుకోవడానికి మా వీడియోను చూడండి. రక్తదానం ప్రయోజనాలు మరియు భద్రత. బ్లడ్ గ్రూప్ అనేది మన శరీరం యొక్క ప్రత్యేకమైన మరియు ప్రాణాలను రక్షించే లక్షణం. ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూపుని తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ బ్లడ్ గ్రూపుని తెలుసుకోవడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలను కాపాడుకోవచ్చు.